ప్రస్తుతం మీరు వాడుతున్న ఫోన్ లేదా కంప్యూటర్ గురించి ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ లాజిక్ గేట్స్ అనే చిన్న స్విచ్ల మీద ఆధారపడి పనిచేస్తాయి. అవి ఆన్ లేదా ఆఫ్లో ఉంటాయి. అంటే కేవలం 0 లేదా 1. కానీ Quantum Gate విషయం పూర్తిగా వేరు. ఒక నాణెం ఉందనుకోండి. సాధారణ గేట్ ఆ నాణెంలోని బొమ్మని బురుసుగా మారుస్తుంది. కానీ Quantum Gate ఆ నాణెన్ని గిరగిరా తిప్పుతుంది. అది తిరుగుతున్నప్పుడు అది బొమ్మ కాదు, బురుసు కాదు. ఆ రెండూ కలిసిన ఒక స్థితిలో ఉంటుంది. దీన్నే మనం ప్రాబబిలిటీ అంటాం. మీరు తెలుసుకోవాల్సిన మూడు ముఖ్యమైన గేట్స్ గురించి ఇప్పుడు చెప్తాను. మొదటిది Pauli-X Gate. దీన్ని క్వాంటమ్ not అంటారు. ఇది చాలా సింపుల్. దీనికి 0 ఇస్తే 1గా మారుస్తుంది. ఇది మన సాధారణ కంప్యూటర్ గేట్ లాగే ఉంటుంది. కానీ అసలు మ్యాజిక్ చేసేది Hadamard Gate. ఇది క్వాంటం ప్రపంచంలో చాలా ప్రత్యేకం. ఇది ఒక క్యూబిట్ని Superposition లోకి తీసుకువెళ్తుంది. అంటే కంప్యూటర్ ఒకే సమయంలో 0 మరియు 1 రెండింటినీ చూస్తుంది. దీనివల్ల క్వాంటం కంప్యూటర్లు లక్షల లెక్కలను ఒకేసారి చేయగలుగుతాయి. చివరగా CNOT Gate. ఇది రెండు Qubits మధ్య బంధాన్ని ఏర్పరుస్తుంది. దీన్నే Entanglement అంటారు. ఇందులో ఒక క్యూబిట్ని మారిస్తే రెండోది తక్షణమే మారుతుంది. అవి ఎంత దూరంలో ఉన్నా సరే. Quantum Gates అంటే లెక్కలు వేగంగా చేయడం మాత్రమే కాదు, అవి అసలు లాజిక్నే మార్చేస్తాయి. భవిష్యత్తులో ఇవి పాస్వర్డ్లను ఎలా బ్రేక్ చేస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో కలుద్దాం.